ప్రభువైన యేసు క్రీస్తు నామములో ఆసక్తితో దేవుని సన్నిధిలో చేరిన మీ అందరికీ ప్రభు నామమున శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఉదయకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం మొదటి కీర్తన 3వ చరణం చదువుకుందాం. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. ప్రభునందు ప్రేమణ దేవుని బిడ్డలారా, నిన్నటి దినమున ఈ చరణములో నుండి మొదటి సందేశాన్ని మనం విన్నాం. 3 సందేశాలు చరణంలో నేర్చుకోబోతున్నామని నేను తెలియజేశాను. అందులో భాగంగా మొదటి సందేశాన్ని నిన్నటి దినమున అందించాను. ఈ మూడో చరణములో వ్రాయబడినటువంటి మొదటి సందేశం ఏంటంటే నాటబడిన జీవితం. ఒక విశ్వాసిగా మనము వాక్యములో నాటబడాలి, క్రీస్తులో నాటబడాలి, సంఘములో నాటబడాలి అనేటువంటి ఆత్మీయ సత్యాలను మనం నేర్చుకోవడం జరిగింది. రెండవ సందేశముగా ఇక్కడ రాబడినటువంటి మాట ఏంటంటే ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. ఈ రోజున మనము ఫలభరితమైనటువంటి జీవితం అనేటటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఒక విశ్వాసి క్రీస్తులో ఎప్పుడైతే వాక్యము ద్వారా క్రీస్తులో సంఘములో నాటబడతాడో అప్పుడు నాటబడిన తరువాత వాక్యమనే నీరు తన జీవితములో ఎల్లవేళలా ప్రవహిస్తూ ఉంటుంది గనుక ఆ వాక్యము పరిశుద్ధాత్మకు సూచనగా ఉన్నటువంటి ఆ నీటి ప్రవాహము ఓరను నాటబడి ఉన్నాడు గనుక తన జీవితం అంతా కూడా ఫలభరితమైనటువంటిదిగా ఉంటుంది. ఏ విశ్వాస అయితే వాక్యములో క్రీస్తులో నాటబడతారో వారి జీవితం ఫలిస్తుంది.
ఎక్కువగా ఫలిస్తుంది, బహుగా ఫలిస్తుంది అనేటువంటి ఆత్మీయ సత్యాలను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ రాబడినటువంటి మాట ఏంటంటే, ఇదిగో యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. ఎవరైతే దేవుని వాక్యాన్ని ఆ వాక్యమునందు ఆనందిస్తూ దివారాత్రములు దాన్ని ధ్యానిస్తూ జీవిస్తారో వారి జీవితాలు ధన్యమవుతాయి. వారి జీవితాలు ఒక పోలికగా చెప్పబడుతూ ఉన్నది. ఎలా ఉంటాయో ఆ పోలిక ఏంటంటే, నీటి ఓరను నాటబడిన చెట్టును సాదృశ్యముగా చూపిస్తూ ఉన్నాడు భక్తుడు. నీటి ఓరను నాటబడిన చెట్టు వలె ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. ప్రేమణ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ చెట్టు యొక్క స్వభావం ఏంటంటే, నీటి ఓరను ఉన్నది గనుక, సమృద్ధి అయినటువంటి నీళ్లు దానికి అందుతున్నాయి గనుక, ఎప్పుడు నీటి ఊట ఆ వ్రేళ్లను తడుపుతున్నది గనుక ఆ మొక్కకు మరణం అనేది, వాడిపోవడం అనేటటువంటిది లేదు. ఎప్పుడు కూడా మరి వాడిపోకుండా, ఆకు వాడకుండా తన కాలము వచ్చినప్పుడు, ఇప్పుడు కొన్ని సీజన్స్ ఉంటాయి కదా, కొన్ని పండ్లు ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి. మామిడి పండ్లు ఎండాకాలం వరకు ఎదురు చూడాల. సీతాఫలం అని ఎందుకన్నాము అని అంటే, అది ముఖ్యంగా శీతాకాలంలో, చలికాలంలో ఎక్కువగా పండుతుంది కనుక సీతాఫలం. అట్లా కొన్ని పండ్లు అనేటటువంటివి కాలాలుగా ఆ కాలంలో మాత్రమే దొరుకుతూ ఉంటాయి. కాబట్టి వాటి కాలమున ఆ సమయము రాగానే ఆ ఫలాలను అది ఖచ్చితంగా ఇస్తుంది. కొన్నిసార్లు కాలాలు వచ్చినా కానీ కొన్ని కాయలు కాయవు. ఇప్పుడు మామిడి పండ్ల సీజన్ వచ్చిందంటే కొన్ని చెట్లు కాయలు కాయవు, ఒక సంవత్సరం కాస్తే ఒక సంవత్సరం కాయవు. కొన్నిసార్లు వాతావరణాన్ని బట్టి ఉంటుంది, కొన్నిసార్లు ఇక వాళ్ళు పెద్దలు అంటారు ఏంటంటే అది మోడుబారినటువంటి చెట్టు అని చెప్తూ ఉంటారు. కాబట్టి జ్ఞాపకం చేసుకోవాలా, ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు.
దేవుని వాక్యములో, దేవుని సన్నిధిలో నాటబడిన వారు ఫలిస్తారు అని చెప్పడానికి ఈ వాక్యము చెప్పబడతా ఉన్నది. నాటబడితేనే ఫలాలు. నిన్నటి చెప్పాను కదా, నాటబడకుండా ఫలాలు కావాలి అని అంటే కుదరదు. ఎంత చక్కగా నాటబడితే, వ్రేళ్ళు ఎంత లోతునకు పోతే అంత చక్కగా నాటబడుతుంది. అలా నాటబడినప్పుడు మాత్రమే ఫలాలు అనేటటువంటిది మనము అనుభవించగలుగుతాం. ఈరోజున జ్ఞాపకం చేసుకోవాలి, మరి మన జీవితంలో మనము ఫలిస్తున్నామా లేదా అనేటటువంటిది ఆలోచన చేయాలి. మనము ఆత్మఫలము ఫలించే విధముగా మనము బ్రతకాలి. ఆత్మఫలము, ప్రతి క్రైస్తవుడు కూడా ఆత్మఫలమును ఫలించాలి. ఆత్మఫలాలని కలిగి ఉండాలి. దేవునికి ఇంపైనటువంటి జీవితాన్ని మనము జీవిస్తూ ఉండాలి. యోహాను సువార్త 15వ అధ్యాయం 6వ వచనం ఒకసారి చదువుదాం. యోహాను సువార్త 15వ అధ్యాయం 6వ వచనం. ఎవడైనను
నా యందు నిలిచి ఉండని యెడల
నాయందు నిలిచి ఉండని ఎడల
వాడు తీగవలె బయట పారవేయబడి
వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును.
మనుషులు అట్టి వాటిని
మనుషులట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును.
అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును.
యేసు ప్రభుల వారు చెప్తున్నటువంటి ఉపమానం ఏంటంటే, నేను ద్రాక్ష వల్లిని, మీరు తీగలు. ఎవరైతే నాయందు అంటుకట్టుబడి ఉంటారో వారు ఫలిస్తారు, ఎక్కువగా ఫలిస్తారు, బహుగా ఫలిస్తారనేటువంటి మూడు ఆత్మీయ విషయాలను తెలియజేస్తూ ఉన్నాడు. ఎవరికి? అంటగట్టబడిన వారికే, అనగా క్రీస్తులో నాటబడినటువంటి వారికే ఫలాలు. ఆ ఫలాలు ఎలా ఉంటాయంటే ఫలించడము, ఎక్కువగా ఫలించడము, బహుగా ఫలించడం అనేటటువంటిది. అందుకే యేసు ప్రభుల వారు కూడా మూడు రకాలైన ఆశీర్వాదాలు చెప్పాడు. 30అంతలుగా, 60అంతలుగా, 100అంతలు. ఆ రీతిగా ఫలాలు ఉంటాయనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడైతే మనము ఈ వాక్యము ద్వారా, వాక్యమైన క్రీస్తు ద్వారా అంటకట్టబడతామో మనలో ఫలాలు ప్రారంభించబడతాయి. ఈ వాక్యాన్ని ఎప్పుడు తడుపుకుంటూ మనము బ్రతకాలి. ఈ వాక్యపు వెలుగులో మనము నడుచుకోవాలి. వాక్యానుసారముగా మనము జీవిస్తూ ఉంటే ఆ ఫలాలు మనలో ప్రారంభమై కాస్త ఫలించడము ప్రారంభించి దానితో ఆగకుండా ఎక్కువగా ఫలించే స్థాయికి ఎదుగుతాం. అంత మాత్రము తాగకుండా బహుగా ఫలించేటటువంటి స్థాయికి ఎదుగుతూ ఉంటాం. ఒక విశ్వాసి ఫలించడము కాదు, ఎక్కువగా ఫలించడము కాదు, బహుగా ఫలించేటటువంటి ఆత్మ సంబంధమైన స్థాయికి ఎదగవలసిన ఆవశ్యకత ఉన్నది. కాబట్టి ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఫలభరితమైనటువంటి జీవితాన్ని మనము కలిగి ఉండాలి. ఫలాలు లేకపోతే యజమానుడు ఇష్టపడడు. ఏ యజమానుడైతే ఆ మొక్కను నాటుతాడో, ఏ యజమానుడైతే ఎరువు వేస్తున్నాడో, ఏ యజమానుడైతే నీళ్లు పోస్తా ఉన్నాడో, కంచె వేసి సంరక్షిస్తూ ఉన్నాడో, దాన్ని చక్కగా లాలన చేసి పెంచి పోషిస్తూ ఉన్నాడో, ఆ యజమానునికి గనుక ఆ మొక్క ఫలాలు ఇవ్వకపోతే ఒకరోజు ఆ యజమానుడే ఏం చేస్తాడంటే చెట్ల వేరున గొడ్డలు పెడతాడు. నిన్ను పెంచేది పోషించేది దేని కొరకయ్యానంటే నీ ఫలాలు ఆ యజమానుడు స్వీకరించడానికి. మనం కూడా అంతే కదా. ఒక గులాబీ మొక్క తీసుకొని వచ్చి, పూల మొక్కలు తీసుకొని వచ్చి చాలా చక్కగా ఇంటి దగ్గర పెంచుకుంటూ ఉంటారు కొంతమంది. పువ్వులు పూయలేదనుకోండి, చూస్తారు చూస్తారు, పూయలేదంటే ఏం చేస్తారు? పెరికి పడేస్తాం. ఓ మంచి కాయలు కాస్తుందని ఒక కాయలు కాసేటటువంటి పండ్లు ఫలాలు ఇచ్చేటటువంటి చెట్టుని తీసుకొచ్చుకొని నాటుకున్నాం. ఈ సంవత్సరం చూస్తాం, 6 నెలలు చూస్తాం, సంవత్సరం చూస్తాం. ఏ వాడు తీసుకుంటప్పుడు 6 నెలల్లో కాస్తుందండి, సంవత్సరంలో కాస్తుంది అని చెప్తూ ఉంటారు కదా. ఏది కాస్తలేదే ఏంటి? సరే, ఒకవేళ నాదేమన్నా లోపం ఉన్నదేమో అని ఏం చేస్తూ ఉంటామంటే మళ్ళీ ఎరువేస్తాం, నీళ్ళు పోస్తాం, చాలా చక్కగా చూసుకుంటాం. అయినను మనం చేసే ప్రయత్నాలన్నీ చేసిన తర్వాత కూడా కాపు లేదంటే, ఫలాలు లేవంటే నేల వ్యర్థమైపోతుంది. తీసి పడేసి ఇంకో చెట్టును నాటుకుంటాం. మన జీవితము కూడా అంతే. మన జీవితం కూడా అంతే. ఏదో వస్తున్నాము, వింటున్నాము, వెళ్ళిపోతున్నాము, ప్రతిరోజు ఉదయం చేస్తూ ఉన్నాం, ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా మందిరానికి వెళ్తున్నాము అంటే కుదరదు. కానీ నువ్వు ఆత్మ సంబంధమైనటువంటి ఫలాలు ఫలించే చెట్టువుగానే ఉండాలి. ఆ ఫలాలు లేకపోతే యజమానుడు ఇష్టపడడు. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, మరి మన దేవుడు ఉన్నాడు. ఇదిగో ఈ సంవత్సరమైనటువంటి ఆయుష్ను మనకు మంచివారము కాకపోయినా ఎందుకు ఇస్తా ఉన్నాడు, ఎందుకు ఇచ్చాడు అని అంటే, ఈ సంవత్సరంలోనైనా నువ్వు ఫలించాలని, ఈ సంవత్సరమైనా నువ్వు కాపు కాయాలి అని. ఎప్పుడు కాపు కాస్తాం? ఈ వాక్యాన్ని చదువుతూ వింటూ, ఈ వాక్యానుసారముగా జీవిస్తూ, ఈ వాక్యపు నీళ్లు అనే కాలువ యోరను నాటబడినప్పుడు, సంఘములో నాటబడి కొనసాగుతున్నప్పుడు అప్పుడు మన జీవితాలు ఫలిస్తాయండి. ఇవి ఉంటేనే మనకు శక్తి ఉంటుంది, ఆత్మబలం ఉంటుంది, ఫలాలు ఉంటాయి, లేకపోతే ఉండదు. యెషయా గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం చదవండి. యెషయా గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం. యెషయా గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం. నీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము,
వారు తమ క్రియల ఫలము అనుభవింతురు.
వారు తమ క్రియల ఫలము అనుభవింతురు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ వ్రాయబడినటువంటి మాట ఏంటంటే క్రియల ఫలము. ఏం ఫలము? క్రియల ఫలము అని అంటే మనం చేసే క్రియలను బట్టి. మనం మంచి చేస్తే మంచి ఫలాలు అనుభవిస్తాం, చెడు చేస్తే చెడు. అందుకే మరణ కాలంలో మనం ఎక్కువగా చదువుకునే మాట ఏంటంటే, అంతటా ప్రభునందు మృతినందు మృతులు ధన్యులు, వారు విశ్రాంతి పొందుతురు, వారి క్రియలు వారి వెంట పోవును. ఏంది? వారి క్రియలు వారి వెంట పోతాయి. మనిషి తీసుకెళ్ళేది అదొక్కటే, వాళ్ళ క్రియలు చేత పట్టుకొని పోతాడు. సంపాదించిన రూపాయి కూడా తీసుకెళ్ళలేడు. రూపాయి అన్నిటికంటే మనం సంపాదించిన అన్నిట్లలో చాలా అల్పమైన స్వల్పమైనది ఏంటి? రూపాయే. రూపాయి కూడా ఏది తనకిష్టమైనది ఏది తీసుకెళ్ళలేడు. ఏం తీసుకెళ్తాడు మనిషి అని అంటే తన క్రియలను తీసుకుని వెళ్తాడు. తన క్రియలను దేవుడు అక్కడ పరిశీలన చేస్తాడు.
రన్నా, ఏం చేసావు? ఎలా ఉన్నాయి నీ క్రియలు? మంచి భక్తి చేసావా? ప్రార్థన చేసావా? సంఘానికి వెళ్ళావా? ఏ క్రియలు ఉన్నాయా? వాక్యం విన్నావా? వాక్యము ద్వారా కట్టబడ్డావా? లేకపోతే ఇష్టానుసారంగా బ్రతికేవా? ప్రార్థన పెట్టిన సోమరితనంతో వెళ్ళలేవా? ఇలాంటి క్రియలు కనబడతాయా? ఇష్టానుసారంగా బ్రతికి బ్రతుకు నాశనం చేసుకున్నావా? నీ యవ్వన ప్రాయాన్ని దేవునికి ఇవ్వకుండా ఇష్టానుసారంగా బ్రతికేవా? ఏ క్రియలను వెంట పెట్టుకుని వెళ్తాం మనం? ఆ క్రియలు మనకు సాక్ష్యం ఇస్తూ ఉంటాయి. ప్రేమణ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. క్రియల ఫలము వాళ్ళు అనుభవిస్తారు. క్రియల ఫలం వెంట పెట్టుకొని వెళ్తారు. జ్ఞాపకం చేసుకోవాలా ప్రేమణ దేవుని బిడ్డలారా, ప్రతి క్రియ ఫలము అనుభవిస్తాం. పాపమైనా దాని క్రియల ఫలం అనుభవిస్తాం. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనం. ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము. పాపం వలన వచ్చే జీతం, జీతం అంటే ఏంది? దాని ఫలం. పాపం వలన వచ్చే ఫలం ఏంటంట? మరణం. మరి మనం ఎలాంటి ఫలాలను కలిగి ఉన్నామనేది ఈ రోజున జ్ఞాపకం చేసుకోవాలి. ఇదిగో ఎవరైతే దేవుని ధర్మశాస్త్రమునందు ఆనందిస్తూ దివారాత్రములు దాన్ని ధ్యానిస్తూ జీవిస్తూ ఉన్నారో వారి జీవితాలు నీటి కాలువల ఓరను నాటబడినట్లుగా ఉంటాయి. వారు ఆకువాడక ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారు. దేవుడి రోజున నీ నుండి నా నుండి కోరుకుంటున్న విషయం ఏంటి అని అంటే, మనము ఫలమిచ్చే వారముగా ఉండాలి. నీటి కాలువల యోరను నాటబడి ఎల్లప్పుడూ ఆకువాడక ఫలమిచ్చు చెట్టు వలె మనము బ్రతకాలి. మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్తకు మంచి ఫలాలు మనం అందించాలి. మనల్ని రక్షించుకున్న రక్షణకర్తకు మంచి ఫలాలు మనము అందించాలి.
ఆ ఫలభరితమైనటువంటి జీవితం ఉంటేనే మన జీవితానికి అర్థం, పరమార్థం. కాబట్టి ఫలభరితమైనటువంటి జీవితాన్ని కలిగి ఉందాం. కాబట్టి క్రీస్తులో నాటబడితేనే మనం ఫలిస్తాం, ఎక్కువగా ఫలిస్తాం, బహుగా ఫలిస్తాం. ఫలించి వారికే దేవుని బహుమానాలు కూడా పరలోక రాజ్యంలో ఉంటాయి. ఈ లోకంలో కూడా దీవెనలు ఉంటాయి. ఫలించని వారికి ఏ దీవెనలు ఉండవు. అందుకని ఫలించే స్థితిలోనే మనం ఉండాలి. ఆ ఫలింపు ఎలా సాధ్యము అనంటే దేవుని వాక్యము ధ్యానించడం ద్వారా, ఆ వాక్యాన్ని వినుట ద్వారా, నేర్చుకునుట ద్వారా, ఈ వాక్యము ద్వారా మాత్రమే మనం ఫలిస్తాం. కాబట్టి ఈ వాక్యములో నాటబడాలి, ఈ వాక్యములో ఫలించాలి. అలాంటి ఫలభరితమైనటువంటి జీవితాన్ని దేవుడు మీకెల్లరికి అనుగ్రహించి నిత్యము నడిపించునుగాక.
Audio Jungle.